ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష అనేక సందర్భాల్లో చూసాం వారు చెప్పిన కొన్ని అంశాలను కూడా మేము సభ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష వారు ఏమన్నారు అధ్యక్ష ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు మరి హిస్టరీ గురించి చెప్పారు దాని తదుపరి ఒక మాట అన్నారు అధ్యక్ష ఒక గొప్ప మాట అన్నారు హిస్టరీ విల్ బి కైండర్ టు మీ అండ్ రైట్లీ సో I would like to mention here a Despite one of the most qualified and accomplished leaders India have seen, as said by my colleague, he faced relentless criticism, very often unwarranted, particularly from the section of the media and from the opposition. The irony is stark. Dr. Manmohan Singh, in his tenure as a prime minister has held 114 press meets during his tenure Adeksha. but still he is branded as silent pm Adeksha, few people the opposition sometimes they called him accidental pm Adeksha being the architect of the india's economic resurgence and the leader who brought transformation and also a leader who brought a transformation the quality of the life of the poor especially in the middle class and this person has to be remembered all the time that the real reason today on the floor of this assembly our uh, leader of the house has moved the motion to pay the condolences this reflects and everybody over here has shown their broadness their thinking trying to reflect the dr singh's journey విచ్ ఇస్ రిమార్కబుల్ ఐ వుడ్ లైక్ టు మెన్షన్ ఇయ్యారు అధ్యక్ష కపుల్ ఆఫ్ పాయింట్ వేర్ ఐ థాట్ ఆఫ్ మెన్షనింగ్ వాట్ కేటీఆర్ ఆల్రెడీ హెస్ బీన్ మెన్షన్ అధ్యక్ష టుడే హైట్లీ సెట్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు రిటర్లీ సే దట్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఆ రోజు నైన్టీన్ నైన్టీ వన్లో మొదలుపెట్టిన ఈ అంశం ఈరోజు మనము గత పది పదిహేను సంవత్సరాల నుంచి మొదలు పట్టిన స్టార్ట్అప్ ఈకో సిస్టానికి వారే నాంది పలికారు టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ విషయంలో ఎఫ్డీఏ అంటే కేవలం డబ్బులు తీసుకురావటమే కాదు కటింగ్ ఎడ్ టెక్నాలజీస్ తీసుకురావాలని గ్లోబల్ ఎక్స్పెక్టీసులు రావాలని ఈరోజు టెలికామ్ హెల్త్ కేర్ ఈ కామర్స్కి సంబంధించిన అంశంలో డబ్బుల పరంగా కాదు వారికి ఉన్న ని తీసుకురావడానికి వారితో పాటు ఇక్కడ ఉపాధి కల్పన జరగాలనే ఒక ప్రధానమైన వారి ఆలోచన వారు తీసుకొచ్చిన అనేక కు సంబంధించి ఈరోజు ఐటీ సెక్టర్లో వచ్చిన రిఫార్మ్స్ సంబంధించి అనేక ఐటీ కంపెనీకి సంబంధించి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ రావాలని ఆ రోజు సబ్సిడీస్ ఇవ్వచ్చి ఇన్సెంటివ్స్ ఇచ్చి ఈరోజు ఇక్కడ ఉన్న ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ విప్రో కానీ ఆనాడు వారు మొదలుపెట్టిన ఈ కంపెనీస్ కు సంబంధించి ఇలా అనేక మందికి ఉపాధి కల్పిస్తూ మన జీడిపిలో దేశ జీడిపిలో యాభై ఐదు శాతం ఐటీ ఐటీఈస్ సంబంధించిన సర్వీసెస్ దోహదపడుతున్నాయంటే ఇది మరి మన్మోహన్ సింగ్ గారి ఆలోచన ఘనత అని మనం చెప్పుకో తప్పకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది అదేవిధంగా స్టాక్ మార్కెట్ సంబంధించిన అంశం విషయంలో మరి పునాదులు గట్టిగా చేస్తూ ఈరోజు స్టాక్ మార్కెట్ మరి ప్రపంచ స్థాయిలో స్టాక్ మార్కెట్ ఇబ్బందుల్లో ఉన్న తరుణంలో కానీ ఆ రోజు దేశానికి సంబంధించిన స్టాక్ మార్కెట్ ఒక పటిష్టమైన పునాదులతో ఉన్నది కనుక మన దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలలేదు అధ్యక్ష అదేవిధంగా సర్వీస్ సెక్టార్కు సంబంధించిన ఈరోజు మనం చూస్తా ఉన్న భూమ్ మన ఏదైతే ఎకనామిక్ గ్రోత్ ఇంజన్ ఉందో మనం ఐటీ సెక్టర్ నుంచి మొదలు పెట్టుకున్న హెల్త్ కేర్కి సంబంధించిన బ్యాంకింగ్కు సంబంధించిన టూరిజంకు సంబంధించిన ఈరోజు సర్వీస్ సెక్టర్ అనేది ఒక ప్రధానమైన మూల స్తంభంగా నిలిచింది మన దేశ ఆర్థిక వ్యవస్థలో దాని పరంగా ఈరోజు చాలా లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ మనము ఈ దేశాన్ని వి హ్యావ్ నోన్ అండ్ మేడ్ ఇట్ హ్యాబ్ ఆఫ్ ఇన్నోవేషన్ అండ్ టాలెంట్ దానిలో భాగంగానే మన తెలంగాణ అదేవిధంగా హైదరాబాద్ కూడా ఒక ప్రధాన స్థానంగా నిలిచిందని మనం చెప్తా ఉంటాం అధ్యక్ష ఆ రోజు బ్యాంకులు ఉన్న సమయంలో బ్యాంక్స్ను కూడా రివైవల్ చేస్తూ మరి తీసుకొచ్చిన నాన్ పవర్ అసెట్స్ కు సంబంధించి ఏ విధంగా రికవర్ చేయాలని అదేవిధంగా మీరు చూస్తే అధ్యక్ష న్యూక్లియర్ ఎనర్జీ సంబంధించిన అగ్రిమెంట్ కి సంబంధించి కానీ అదే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ సంబంధించిన అంశంలో కానీ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ విషయంలో కానీ మరి ఏ విధంగానైతే వారు ఆలోచన దృక్పథం ఆనాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి నేతృత్వంలో వారిచ్చిన ఆలోచన మేరకు అనేక కార్యక్రమాలకు నాందుబలికి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చూడటం కూడా జరిగింది అధ్యక్ష